తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఏర్పాటు చేసి పోరాడిన అక్షర యోధులు అల్లం నారాయణ అని టీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బిఆర్ఎస్ లెనిన్ అన్నారు వరంగల్ జిల్లా తెలంగాణ జర్నలిస్టు ఫోరం అధ్యక్షులు కొరకుల నరేందర్ జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు నవీనీత్ గౌడ్ ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసినటువంటి జన్మదిన వేడుకలను టీజీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బిఆర్ఎస్ లెనిన్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేశారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మీడియా అకాడమీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించారు అని గతంలో ఎన్నడూ లేని విధంగా డెస్క్ జర్నలిస్టులకు అగ్రడేషన్లో ఇచ్చిన ఘనత కూడా నారాయణకే దక్కుతుందని మీడియా అకాడమీ ద్వారా శిక్షణ తరగతులు ఏర్పాటు చేసి జర్నలిస్టుల అభ్యున్నతికి కృషి చేశాడని ఈ నిర్వహణలో ఉన్నటువంటి జర్నలిస్టులు మృతి చెందితే వారికి ఆర్థిక సహాయంతో పాటుగా ప్రతి నెల పెన్షన్ ఇచ్చిన ఘనత అల్లం నారాయణకే దక్కుతుందని లెనిన్ అన్నారు ఈ కార్యక్రమంలోని టీజేఎఫ్ఓ జిల్లా కార్యదర్శి వంకే శ్రీను కోశాధికారి ఉపేందర్ ఎలక్ట్రానిక్ మీడియా కార్యదర్శి నీలం శివ టీజేఎఫ్ఓ జిల్లా నాయకులు జర్నలిస్టులు బండి రవి సాక్షి నరేష్ వరంగల్ ప్రెస్ క్లబ్ ఈసీ మెంబర్స్ కమటం వేణుగోపాల్ టెంజో ఉపాధ్యక్షులు పిండం విజయ్ ఎండి అమీరు టీజేఎఫ్ఓ జిల్లా కార్యవర్గ సభ్యులు భూసారపు వెంకన్న వనం భాస్కర్ సోటాల హరినాథ్ చిన్న చందు కృష్ణ తదితరులు పాల్గొన్నారు తెలంగాణ ఏర్పాటు చేయడం ద్వారా తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య భూమికను పోషించడానికి ఒక అనువైన వేదికను ఏర్పాటు చేసినటువంటి అల్లం నారాయణ గారు వారి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు వరంగల్ తూర్పులో జరుగుతున్నటువంటి సందర్భం ఈ కార్యక్రమంలో తూర్పు జర్నలిస్టులంతా కూడా పాల్గొన్నారు ఏదైతే టీజేఎఫ్ ద్వారా ఒక జర్నలిస్ట్నే కాదు సబ్బండ వర్గాలను మమేకం చేసి రాజకీయ నేతలను కూడా ఒక్క తాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా పోరాడినటువంటి ఒక అక్షర యోధుడు అల్లం నారాయణ సార్ అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత కూడా మీడియా అకాడమీ చైర్మన్గా కూడా ఆయన జర్నలిస్టుల యొక్క అనేక సౌకర్యాలు అనేక సదుపాయాలు అక్రిడేషన్లు పెంచడంతో పాటు అనేక సౌకర్యాలు సదుపాయాలు కరోనా సమయంలో ప్రతి సమయంలో జర్నలిస్టుల వెన్నంటి ఉండి అకాడమీ క్లాసులు కూడా నిర్వహించడం ద్వారా జర్నలిస్టుల యొక్క అన్ని సందర్భాలలో ముందుండి వాళ్లకు పెన్షన్ అయితేనేమి చనిపోయిన జర్నలిస్టులకు వాళ్ళకు వాళ్ళకు కూడా డబ్బులు అందే విధంగా అదేవిధంగా కరోనా సమయంలో కూడా ఆదుకున్నటువంటి గొప్ప నేత మన రాష్ట్ర అధ్యక్షుడు ఆయన జన్మదినం సందర్భంగా మరొకసారి వరంగల్ తూర్పు జర్నలిస్టులు అంటే వరంగల్ జిల్లా ప్లస్ వరంగల్ తూర్పు నియోజకవర్గ జర్నలిస్టుల పక్షాన నాకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నా జై తెలంగాణ జై